Telangana Elite Action Group for Drug Law Enforcement Eagle ప్రత్యేక బృందం ముంబై కేంద్రంగా సాగుతున్న అంతర్జాతీయ హవాలా రాకెట్ను బట్టబయలు చేసింది. ఇరవై నాలుగు ప్రత్యేక బృందాలు మహారాష్ట్ర, గుజరాత్, గోవా, ఢిల్లీ, రాజస్థాన్లో దాడులు నిర్వహించి ఇరవై మంది హవాలా నిర్వాహకులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు ఈగల్ డైరెక్టర్ సందీప్ శాండిల్య తెలిపారు.
ఈ ఏడాది జూన్లో గోవాలో నైజీరియన్ డ్రగ్ సరఫరాదారుడు మ్యాక్స్వెల్ను ఈగల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని కేసు దర్యాప్తులో తొలిసారి డ్రగ్స్ ముఠాల హవాలా లింకులు బయటపడ్డాయి. మ్యాక్స్వెల్ డ్రగ్ విక్రయించగా వచ్చిన డబ్బును నూట యాభై బ్యాంకు ఖాతాలకు చేరవేసినట్లు ఈగల్ ఫోర్స్ గుర్తించింది. ఇందుకు కమిషన్గా అరవై ఎనిమిది లక్షల రూపాయలు సంపాదించినట్లు తేల్చారు. ఇదే కేసులో అప్పట్లోనే ముంబై హవాలా నిర్వాహకుడు ఉత్తమ్ సింగ్ను ఈగల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతడిని విచారించి డ్రగ్స్ విక్రయాల సొమ్ము దేశం దాటకుండా కట్టడి చేసేందుకు మూడు నెలలుగా ఐదు రాష్ట్రాల్లోని హవాలా ముఠాలపై నిఘా ఉంచి రాకెట్ను భగ్నం చేశారు. ముంబైలో కీలకంగా హవాలా రాకెట్ నిర్వహిస్తున్న ఉత్తమ్ సింగ్, చేతన్ మామనియా, దుర్గారాం, చేతన్ సింగ్, చంగన్లాల్ ముఠాగా ఏర్పడి హవాలా రాకెట్ నడిపిస్తున్నారు. ప్రధాన ఏజెంట్ ఉత్తమ్ సింగ్ ప్రతిరోజు గోవాలోని నైజీరియన్ల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు మొదలు వారానికి ఇరవై ఒక్క కోట్ల నగదు సేకరిస్తాడు. డ్రగ్స్ స్మగ్లర్ల నుంచి వచ్చిన ఈ నగదును స్థానిక వ్యాపారులకు పంపిణీ చేస్తాడు. చంగన్లాల్ అండ్ కంపెనీ నుంచి తీసుకున్న హవాలా నగదును చేతన్ సింగ్ నైజీరియన్ వ్యాపారులకు అందజేస్తాడు. ఇలా ఇప్పటి వరకు వందల కోట్ల రూపాయలు చేతులు మారినట్లు పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. బిజినెస్ వీసాపై ముంబై చేరిన నైజీరియన్లు నిత్యావసర సరుకులు, చిన్నపిల్లల దుస్తులు, కుర్తాలు, టీషర్ట్లు, విగ్గులు తయారు చేసేందుకు జుట్టు కొనుగోలు చేస్తారు. వీటిని చెన్నై, ముంబై నుంచి సముద్ర మార్గంలో కార్గో ద్వారా నైజీరియా ఎగుమతి చేస్తారు. నైజీరియా వ్యాపారుల తరపున కొనుగోలు చేసిన వస్తువులకు హవాలా ఏజెంట్లు తమ వద్ద ఉన్న డ్రగ్స్ ముఠాల డబ్బును చెల్లిస్తారు. చదువు, వైద్యం కోసం వచ్చే నైజీరియన్లకు విద్యాసంస్థలు, ఆసుపత్రుల్లో అయిన ఖర్చును వీరే చెల్లింపులు జరుపుతారు. నైజీరియన్ల వ్యాపారులు, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు నైజీరియాలోని ప్రధాన drug king pin Emmanuel bank ఖాతాల్లో అంతే మొత్తంలో నగదు జమ చేస్తారు. మాదక ద్రవ్యాల విక్రయాల ద్వారా వచ్చిన భారతీయ కరెన్సీని ఇక్కడే మార్పిడి చేసేందుకు హవాలా ఏజెంట్లు మత్తుముఠాలకు సహకరిస్తున్నారు. దీనికి ప్రతిఫలంగా హవాలా ఏజెంట్లు లక్ష రూపాయలకు ఇరవై శాతం కమిషన్ తీసుకుంటున్నారు. ఇదే క్రమంలో ముంబైలోని భరత్ కుమార్ చంగన్లాల్ అండ్ కంపెనీ కేంద్రంగా హవాలా రాకెట్ నిర్వహిస్తున్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ కేసులో తాజాగా అరెస్టైన ఇరవై మందితో నిందితుల సంఖ్య యాభైకు చేరింది. అరెస్టైన వారిలో ముంబైకి చెందిన ప్రధాన drug king pin Chetan Maviji Mamania, Ronak Prajapati, Chetan Singh, గగన్తో పాటు సహాయకుల్ని అరెస్టు చేశారు. మరో ఇద్దరు ప్రధాన నిందితులు చంగన్లాల్, దుర్గారాంలు పరారీలో ఉన్నారు.
పోలీసులు రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు మూడు వందల ఇరవై మూడు ఎన్టీపీఎస్ కేసుల్లో మూడు వందల యాభై మూడు మంది విదేశీయుల్ని అరెస్ట్ చేశారు. వీరిలో అధిక శాతం నైజీరియన్లే ఉన్నారు. వీరంతా పలు పాస్పోర్ట్లు, గుర్తింపు కార్డులు, వీసాలతో దేశంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక్కడికొచ్చాక నకిలీ గుర్తింపు కార్డులు, పాస్పోర్టులు తయారు చేయించుకుని మారుపేర్లతో తప్పించుకుని తిరుగుతున్నారు.